ఏవియేషన్ మినిస్ట్రీలో కూడా ఒక రివ్యూ తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి సివిల్ ఏవియేషన్ ఏ రకంగా ముందుకు నడిపించాలి, ఏ అవకాశాలు ఉన్నాయి, ఎయిర్పోర్ట్స్ని ఏ రకంగా డెవలప్ చేయాలి, అలాగే సివిల్ ఏవియేషన్కి సంబంధించినటువంటి మిగిలినటువంటి శాఖలో కూడా ఎలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలన్న దాని మీద ప్రత్యేకంగా ఒక రివ్యూ మీటింగ్ కూడా జరపడం జరిగింది. మరి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులు మా సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్కి వచ్చి ఆ రివ్యూకి విచ్చేసినందుకు మా మినిస్ట్రీ తరపున మొట్టమొదటిగా మేము ధన్యవాదాలు కూడా తెలియజేస్తాం. మరి ముఖ్యంగా నేను కూడా ఈరోజు ఈ స్థాయిలో మంత్రిగా ఉన్నానంటే దానికి ప్రథమ కారణం మరి chandrababu naidu గారు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు కూడా మేము తెలియజేసుకున్నాం. అలాగే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎందుకనంటే గత 5 సంవత్సరాలుగా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్లో ఉంది కాబట్టి సివిల్ ఏవియేషన్ తరపున కూడా మరి రాష్ట్ర పునర్నిర్మాణంలో మేము కూడా సహాయ సహకారాలు అందించాలన్న ఆలోచనతో మా వంతుగా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామన్న మాట కూడా స్పష్టంగా chandrababu naidu గారికి తెలియజేయడం జరిగింది. మరి ఇందులో ముఖ్యంగా మనం తీసుకుంటే సివిల్ ఏవియేషన్ అంటే ప్రధానంగా మనకు దృష్టికి వచ్చేది ఎయిర్పోర్ట్స్. ఎయిర్పోర్ట్స్ కూడా ఈరోజు సుమారు 7 ఎయిర్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు సివిల్ ఆపరేషన్స్ అన్నీ కూడా పనిచేస్తున్నాయి. మనకి నార్త్ టు సౌత్ కానీ మనం తీసుకుంటే విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, అలాగే మనకి తిరుపతి, కడప, కర్నూలు, ఇవన్నీ కూడా మనకి ప్రస్తుతం ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ ఇవి. ఇందులో కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఎయిర్పోర్ట్స్లో టెర్మినల్ కెపాసిటీని ఇంక్రీజ్ చేయడానికి ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి. రాజమండ్రి కానివ్వండి, మనకి విజయవాడ కానివ్వండి, అలాగే కడప కానివ్వండి, ఆల్రెడీ టెర్మినల్ బిల్డింగ్స్ జరుగుతాయి. chandrababu naidu గారు ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉందో ఇది ఇమీడియట్గా ఈ యొక్క యాక్టివిటీని పూర్తి చేయాలని కూడా దశాదిశ నిర్దేశం చేయడం జరిగింది. మా వంతు కూడా అది ఖచ్చితంగా త్వరితగతిన పూర్తి చేస్తామని సివిల్ ఏవియేషన్ తరపున కూడా ఆయనకి హామీ ఇచ్చాం. అలాగే మనకున్నటువంటి అదనంగా ఎయిర్పోర్ట్స్, కొత్త ఎయిర్పోర్ట్స్ను కూడా బిల్డప్ చేయాలి. రాష్ట్రంలో ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మన స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఒక ఆలోచన కూడా మా దృష్టిలో పెట్టడం జరిగింది. దానికి సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకారం అందిస్తే ఎక్కడికక్కడైతే కొన్ని ఐడెంటిఫైడ్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ భూమి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేయగలిగితే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ద్వారా ఖచ్చితంగా ఎయిర్పోర్ట్స్ కన్స్ట్రక్ట్ చేయడానికి మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని కూడా మేము తెలియజేశాం. అందులో గతంలో కూడా నేను చెప్పాను, అందులో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ మనకి ముఖ్యంగా శ్రీకాకుళంలో, అలాగే మనకి కుప్పం ఒకటి, తర్వాత దగదర్తి ఏదైతే నెల్లూరు ఉందో, అలాగే నాగార్జున సాగర్, ఈ 4 పాయింట్స్ కూడా ముందు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనితో పాటు chandrababu naidu గారు కొన్ని మిడిల్లో ఉన్నటువంటి పాయింట్స్ ఏదైతే ఇంకా అక్కడ స్కోప్ ఉందని అన్నారో అవి కూడా ఎక్స్ప్లోర్ చేయమని చెప్పారు. ఒకటి తుని అన్నవరం దగ్గర కూడా, ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్కి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి మధ్యలో చిన్న గ్యాప్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఏదైనా అవకాశం ఉంటే ఎక్స్ప్లోర్ చేయమని అక్కడ కూడా ఒకటి చెప్పడం జరిగింది. దానితో పాటు తాడేపల్లిగూడెంలో ఒక పాత ఎయిర్ స్ట్రిప్ ఉంది, అది కూడా అవకాశం ఉంటుందేమో ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. దగదర్తి ఒంగోలులో కూడా ఏదైనా అవకాశం ఉంటే అక్కడ కూడా ఎక్స్ప్లోర్ చేయమని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అంటే ఇప్పుడున్నటువంటి 7 ఎయిర్పోర్ట్స్ని సుమారు 14 చేయాలన్నటువంటి ఆలోచనతో మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అలాగే స్టేట్ గవర్నమెంట్స్ మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏ రకంగా డెవలప్ చేయాలన్న దాని మీద ప్రధానంగా మేము ఈరోజు దృష్టి పెట్టాం. అదనంగా chandrababu naidu గారు మాకు చెప్పినటువంటి లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ల్యాండ్ అవైలబిలిటీ, టెక్నికల్ ఫీజిబిలిటీ అన్నీ కూడా చూసుకొని మళ్ళీ రిపోర్ట్ కూడా మేము తయారు చేయడం జరుగుతుంది. అందులో ఏవైతే ఇమీడియట్గా ఫీజిబిలిటీ ఉంటాయో అవి ఖచ్చితంగా మా వంతు ఎక్కడ కూడా డిలే లేకుండా అవి ఇమీడియట్గా పనులు స్టార్ట్ చేయడానికి మా వంతుగా సహకారం అందిస్తామని చెప్పి స్పష్టంగా మేము ఆ హామీ ఈ సందర్భంగా తెలియజేశాం. పుట్టపర్తిలో కూడా సత్యసాయిబాబా వాళ్ళ తాలూకా ఇన్స్టిట్యూషన్ తాలూకా ప్రైవేట్ ఎయిర్పోర్ట్ ఉంది. ఆ ప్రైవేట్ ఎయిర్పోర్ట్ని కూడా పబ్లిక్ ఎయిర్పోర్ట్గా చేసి సివిల్ ఆపరేషన్స్ అక్కడ నుంచి ఎలా ప్రారంభించాలన్న దాని మీద డిస్కస్ చేశాం. మరి అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్తో, స్టేట్ గవర్నమెంట్తో వాళ్ళిద్దరూ కూడా కలిసి చర్చించి అది కానీ మనం పబ్లిక్ ఎయిర్పోర్ట్గా తయారు చేసుకోగలిగితే ఆ ప్రాంతానికి రెగ్యులర్ ఫ్లైట్స్ కూడా మనం ఆపరేషన్స్ కూడా కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా ఎక్స్ప్లోర్ చేసే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది, మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ కూడా ఉంది. దీనితో పాటు ఇది కేవలం ఎయిర్పోర్ట్ నెట్వర్క్స్ వరకు. కానీ chandrababu naidu గారు మీకు తెలిసింది ఎప్పుడు కూడా విజనరీగా ఎన్ని రకాలుగా ఆయన ఆలోచిస్తారనంటే ఈరోజు ప్రజెంట్ మేము ఆయన చాలా ఆలోచనలు మా దృష్టిలో కూడా ఈరోజు పెట్టడం జరిగింది. ఆయన ఆలోచనలు కూడా చాలా మంది కనిపించవచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎయిర్పోర్ట్ల తాలూకు అవసరం ఉందా అని. అందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, భవిష్యత్తులో ఈస్ట్ కోస్ట్కి లాజిస్టిక్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తయారు చేయాలనేది chandrababu naidu గారి తాలూకా దూరదృష్టి ఆలోచన. అందుకనే పోర్ట్ కనెక్టివిటీ కానీ, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కానీ, రైల్వేస్ తాలూకా ఆధునీకరణ కానీ, రోడ్ ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా ఎందుకు ప్రధానంగా దృష్టి పెట్టి చేస్తున్నారంటే లాజిస్టిక్స్కి ఒక హబ్గా ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలని. అందులో ఎయిర్పోర్ట్స్ తాలూకా ప్రధానమైనటువంటి పాత్ర ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎయిర్పోర్ట్స్ తయారు చేయాలని దాని ఒక ఆలోచన. దానితో పాటు 20 సంవత్సరాల తర్వాత ఆయన ఆలోచిస్తున్నారు, 30 సంవత్సరాల తర్వాత ఆలోచిస్తున్నారు. ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలని అంటే సుమారు 700 నుంచి 1500 ఎకరాలు, ఇంకా పెద్ద ఎయిర్పోర్ట్లు కన్స్ట్రక్ట్ చేయాలంటే 3000 నుంచి 4000 ఎకరాలు దానికి కావాల్సి వస్తుంది. మరి రేపు 20 సంవత్సరాల తర్వాత ఎక్కడైనా ఒక 700 ఎకరాలు కానీ, 1000 ఎకరాలు కానీ, 2000 ఎకరాలు కానీ పార్సిల్స్ మనం లభించాలనంటే చాలా కష్టమైనటువంటి పని. అందుకే ఫ్యూచర్ గురించి ప్లాన్ చేసుకొని ఇప్పటి నుంచే ఈ ఎయిర్పోర్ట్ సెటప్ చేయాలనేది chandrababu naidu గారి తాలూకు ఆలోచన. దానితో పాటు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, మనం మేజర్ సిటీస్ని, మేజర్ ప్లేసెస్ని మనం కనెక్ట్ చేస్తున్నాం. కానీ దిగువ స్థాయిలో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే రిమోట్గా ఉన్నాయో దానికి కూడా ఎయిర్ కనెక్టివిటీ ఇవ్వాలంటే ఈ అడిషనల్ ఎయిర్పోర్ట్స్ కూడా మనం కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. దానికోసం ఫ్యూచర్లో చిన్న ప్లేన్స్ అయినా సరే ఈ వివిధ ఎయిర్పోర్ట్లు ఏవైతే మనం ప్రపోజ్ చేస్తున్నామో అక్కడ నుంచి చిన్న చిన్న ప్లేన్స్ 80 సీటర్ కానీ 20 సీటర్ కానీ అలాంటి ప్లేన్స్ని కానీ ఆపరేట్ చేసుకుంటే హబ్ అండ్ స్పోక్ మోడల్లో ఆంధ్రప్రదేశ్లో విత్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అంటే స్టేట్ బయటికి ఎలాగో మన కనెక్టివిటీ ఉంటుంది, స్టేట్ లోపల కూడా ఈ with in these airports connectivity కూడా పెంచాలని ఒక ఆలోచన కూడా మా దృష్టిలో పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వంలో RCS Udan scheme ఉంది. ఎక్కడైతే ఇలాంటి కొత్త ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి, ఎక్కడైతే కనెక్టివిటీ లేని ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి, వాటిని కనెక్ట్ చేసే పథకం ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉంది. కాబట్టి ఈ కొత్త ఎయిర్పోర్ట్స్ని దాంతో లింకప్ చేసి అక్కడ ఫ్లైట్ ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేయాలని అదొక కనెక్టివిటీ ప్రోగ్రామ్ కూడా మా తరపున పెట్టుకున్నాం. దీనితో పాటు మరొక వారం రోజుల్లో కేంద్ర మా మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి సీ ప్లేన్ పాలసీని మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నాం. గతంలో ఒకసారి రిలీజ్ చేసిన తర్వాత కొన్ని ఇష్యూస్ని ఐడెంటిఫై చేశాం. మళ్ళీ స్టేక్ హోల్డర్స్ అందరితో మాట్లాడి సీ ప్లేన్ పాలసీని మళ్ళీ ఏ రకంగా ఆధునీకరించాలని చెప్పి ఒక ప్రగాఢమైనటువంటి ఒక ప్రాసెస్ని నడిపించి ఈరోజు మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నాం. దాని తాలూకా బెనిఫిట్ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అద్భుతంగా వినియోగించుకోవచ్చు. దానికి సంబంధించి ప్రకాశం బ్యారేజ్లో కూడా ఒక వాటర్ ఏరోడ్రోమ్ అంటే అక్కడ నుంచి సీ ప్లేన్స్ వెళ్లే విధంగా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా ప్రపోజ్ చేశాం. అలాగే శ్రీశైలంలో ఉన్నటువంటి బరాజ్లో కూడా ఒక వాటర్ ఏరోడ్రోమ్ పెట్టాలని, అలాగే మనకున్నటువంటి కోస్టల్ ఏరియాస్లో కూడా ఎక్కడికక్కడ 1000 కిలోమీటర్స్ ఆ దీంట్లో ఎక్కడికక్కడ మనం వాటర్ ఏరోడ్రోమ్స్ పెట్టుకుంటే సీ ప్లేన్స్ తాలూకా యూటిలైజేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం పొందొచ్చు. సో ఎయిర్ కనెక్టివ్ అంటే కేవలం ఎయిర్పోర్ట్స్ టు ఎయిర్పోర్ట్సే కాకుండా ఈ వాటర్ బాడీస్ నుంచి కూడా మనం సీ ప్లేన్స్ ద్వారా కనెక్ట్ చేయొచ్చు అన్న ఆలోచన మేము chandrababu naidu గారికి చెప్తే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అది లీడ్ తీసుకొని వాటర్ ఏరోడ్రోమ్స్ ను కూడా కన్స్ట్రక్ట్ చేయడానికి మేము అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని ఆయన కూడా హామీ ఇచ్చారు. సో అది కూడా వర్కౌట్ చేసి సీ ప్లేన్ కెపాసిటీ కూడా రాష్ట్రంలో పెంచుతాం. దానితో పాటు chandrababu naidu గారు మాకు ఇచ్చినటువంటి ఇంకో ఆలోచన, హెలికాప్టర్స్ ను కూడా మనం యూజ్ చేసుకోవాలి, హెలికాప్టర్ నెట్వర్క్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. దానికి సందర్భంగా ఎక్కడెక్కడైతే హెలికాప్టర్ పోర్ట్స్, హెలిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అది డిస్ట్రిక్ట్కి ఒకటి కానీ మనం ఎస్టాబ్లిష్ చేసుకుంటే హెలికాప్టర్ సర్వీసెస్ను కూడా మనం టూరిజం పర్పసెస్కి అలాగే మెడికల్ ఎమర్జెన్సీ పర్పసెస్కి ఈ రెండింటికి కూడా వినియోగించుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయన చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంలో కూడా కేంద్ర ప్రభుత్వం తరపున మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ తరపున హెలికాప్టర్ సర్వీసెస్ ఆంధ్రాలో ఎలా ఇంప్రూవ్ చేయాలన్న దాని మీద కూడా మేమందరం కూడా చర్చించుకుంటాం. సో ఈ అన్ని కూడా ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి విషయాలుగా మేము గుర్తించాం. అలాగే దాంతో పాటు ఏవేవైతే అడిషనల్ ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి, ఎగ్జిస్టింగ్ ఎయిర్పోర్ట్స్ కూడా వస్తున్నాయి. ఒకటి ముందుగానే చెప్పాం, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాజెక్ట్స్ కూడా ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో మొత్తం కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఆయన కూడా ఆదేశించారు. మరి భోగాపురం ఎయిర్పోర్ట్ మీకు తెలుసు, ఎవ్రీ మంత్ కూడా మేము రివ్యూ చేస్తున్నాం మినిస్ట్రీ దగ్గర నుంచి. జూన్ 26 లోపల కల్లా అది కంప్లీట్ చేయాలని, విజయవాడది మిడ్ నెక్స్ట్ ఇయర్ కల్లా కంప్లీట్ చేయాలని, రాజమండ్రిది నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ కల్లా కంప్లీట్ చేయాలని, కడపది డిసెంబర్ నెక్స్ట్ ఇయర్ కల్లా కంప్లీట్ చేయాలని, ప్రతి ఒక్కటి కూడా ఒక డేట్స్ని మేము నిర్ధారించుకున్నాం. ఆ డేట్స్ ప్రకారం టైం లైన్ కూడా ప్రపోజ్ చేసుకొని అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. సీప్లేన్స్ గురించి చెప్పాం, హెలికాప్టర్ సర్వీసెస్ గురించి చెప్పాం. దీని అన్నిటికంటే మించి మా సివిల్ ఏవియేషన్ పర్వ్యూలో వచ్చేటటువంటి ఒక ప్రధానమైన విభాగం డ్రోన్స్ ఏరియా. డ్రోన్స్ మీద కూడా chandrababu naidu గారు ఏ రకంగా ప్రభుత్వం తాలూకా కార్యక్రమాలని ఇంప్రూవ్ చేసి పబ్లిక్కి ఒక మంచి ఉపయోగకరమైనటువంటి వ్యవస్థ క్రియేట్ చేయాలన్న దాని మీద chandrababu naidu గారికి ఒక దృష్టి ఉంది. సో కేంద్ర ప్రభుత్వం తరపున, మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ తరపున డ్రోన్స్ తాలూకా యూటిలైజేషన్ని ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా పెంచగలం, దీని మీద కూడా సుదీర్ఘంగా మేము చర్చించాం. దానికి సందర్భంగా ఒక 2-3 వారాల్లో డ్రోన్స్కి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఈవెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో with the help of state government కూడా పెట్టి రాష్ట్రం దేశంలో ఉన్నటువంటి వివిధ డ్రోన్ కంపెనీలన్నింటినీ కూడా పిలిపించి వాళ్ళ తాలూకా యూజ్డ్ కేసెస్ ఏవైతే వాళ్ళ సంబంధించినటువంటి ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే పబ్లిక్ పరంగా యూటిలిటీ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఒక ఈవెంట్ని కూడా మేము పెట్టబోతున్నాం. అది దేశ స్థాయిలో ఒక గేమ్ చేంజర్ ఈవెంట్గా ఉంటుంది. ఎందుకనంటే chandrababu naidu గారి తాలూకా నమ్మకం కూడా పబ్లిక్కి మెరుగైనటువంటి సర్వీసెస్ మనం ప్రొవైడ్ చేయడంలో డ్రోన్స్ తాలూకా పాత్ర చాలా ప్రధానమైనదని ఆయన తాలూకా నమ్మకం. ఆ నమ్మకం ప్రకారం ఇప్పుడున్నటువంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో దాన్ని యూటిలైజ్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయాలనేది chandrababu naidu గారు ఈరోజు ప్రపోజ్ చేస్తున్నారు. దానికి మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ కూడా మా తాలూకా సహకారం కూడా అందిస్తూ డ్రోన్ ఈవెంట్ని ఒకటి ప్రత్యేకంగా మరొక 2-3 వారాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టి అది సర్వీసెస్ని పబ్లిక్కి ఉపయోగపడే సర్వీసెస్గా దాని దగ్గర నుంచి ఆ ఈవెంట్ దగ్గర నుంచి కొన్ని కంపెనీలను కూడా చూస్ చేసుకొని కొన్ని ఏరియాస్లో అగ్రికల్చర్ ప్రధానంగా ఏదైతే ఉందో అగ్రికల్చర్లో ప్లాంట్స్ తాలూకా హెల్త్ని డిటెక్ట్ చేయడంలో, లేకపోతే పెస్టిసైడ్స్ వేయడంలో, ఇలా అదనంగా ఇన్స్పెక్ట్ చేయడంలో ఇలా చాలా చాలా సర్వీసెస్ ఉన్నాయి. రోడ్ విషయంలో క్వాలిటీ ఇన్స్పెక్షన్లో కానీ, లేకపోతే మెడికల్ ఎమర్జెన్సీ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం విషయంలో కానీ, ల్యాండ్ రికార్డ్స్ విషయంలో కానీ, ఇలా అనేక రకాలైనటువంటి విషయాల్లో డ్రోన్స్ తాలూకా పాత్ర చాలా ప్రధానంగా ఉంది. అది యూటిలైజ్ చేయాలనేది కూడా chandrababu naidu గారు సూచించారు. ఆయన ఒక పక్కన రాష్ట్రం గురించి మాట్లాడుతూనే మేమందరం కూడా అభినందించాల్సినటువంటి విషయం ఏంటంటే దేశ స్థాయిలో కూడా సివిల్ ఏవియేషన్ ఏ రకంగా ముందుకు నడిపించాలనేది కొన్ని సలహాలు సూచనలు ఆయన ఇచ్చారు. అలాగే మా టీం మెంబర్స్ కానీ మా ఆఫీసర్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఇన్స్పైర్ అయ్యారు chandrababu naidu గారిని. ఆయన సలహాలు ఈరోజు చూసుకుంటే నిజంగా మేము కూడా గతంలో నేను మంత్రి అయ్యాక ముగ్గురు నలుగురు చీఫ్ మినిస్టర్స్ కూడా మా దగ్గరికి రావడం జరిగింది. కొన్ని రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రాల మినిస్టర్లు కూడా వచ్చారు. కానీ చాలా వరకు వాళ్ళందరూ కూడా ఎయిర్పోర్ట్స్ అంతవరకే వాళ్ళు దృష్టి పెట్టినప్పటికీ కూడా chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు భారతదేశంలో కూడా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ఏ రకంగా ప్రధానమైన భూమిక పోషించవచ్చు అన్న దాని మీద కూడా మాకు గైడ్ చేయడం జరిగింది. దానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేశాం. మంచి సలహాలు సూచనలు ఏవియేషన్ పరంగా ఇచ్చారు. గతంలో కూడా జరిగినటువంటి విషయాలు కూడా గుర్తు చేసుకున్నారు. అది ఎలా మొదలైందనంటే హైదరాబాద్లో ఉన్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్, దానికి బీజం అనేది chandrababu naidu గారు ఆ రోజు వేయడం జరిగింది. అప్పట్లో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్, కొత్త ఎయిర్పోర్ట్స్ తాలూకా పాలసీ ఏది లేనప్పటికీ ఆ రోజు ప్రధానమంత్రిగా వాజ్పేయి గారు ఉంటే సుమారు 32 మీటింగ్లు ఈ కేంద్ర ప్రభుత్వంతో అన్నిటితో కూడా సంప్రదించి ఆ రోజు ఫస్ట్ టైం ఒక ప్రైవేట్ ఎయిర్పోర్ట్కి, ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్కి పీపీపీ మోడల్ మీద శంషాబాద్ తాలూకా ఫౌండేషన్ స్టోన్ ఆయన చేయడం జరిగింది. అది ఈరోజు ప్రధానమైన ఎయిర్పోర్ట్గా, one of the best airports in the వరల్డ్గా ఈరోజు తయారవడం మన కళ్ళ ముందే మనం అందరం కూడా చూసాం. సో సివిల్ ఏవియేషన్కి ఎప్పుడు కూడా ఆయన తాలూకా ఇంట్రెస్ట్ chandrababu naidu గారిది ఉండింది. ఆ ఇంట్రెస్ట్ని ఈరోజు రాష్ట్రానికి వినియోగించుకొని మంచి ఫెసిలిటీస్ తయారు చేయాలని, అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కెపాసిటీ పరంగా పెరిషబుల్ గుడ్స్, ముఖ్యంగా ఆక్వాకల్చర్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని కార్గోకి టైఅప్ చేసి కార్గో ఫెసిలిటీస్ కూడా ఎలా ఇంప్రూవ్ చేయాలి, దాని మీద కూడా ఈరోజు దృష్టి పెట్టమని సలహా కూడా ఆయన ఇచ్చారు. అలాగే దానితో పాటు ఎంఆర్ఓ ఫెసిలిటీస్ మనకు తెలిసిందే, ఎంఆర్ఓస్ని రాష్ట్రంలో దేశంలో మనం ప్రమోట్ చేయాలని చెప్పి ఐజిఎస్టీని కూడా 5% స్లాబ్ కింద గతంలో మనం ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశాం. అలాగే దానికి సంబంధించినటువంటి ఇంపోర్ట్ టైం లిమిట్స్ కానీ వారంటీ కానీ ఇవన్నీ కూడా ఎంఆర్ఓ ఫెసిలిటీస్ దేశంలో ఇంప్రూవ్ చేయడానికి ఏవేవి చర్యలు తీసుకోవాలో కేంద్ర ప్రభుత్వం తరపున తీసుకుంటున్నాం. అది ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంఆర్ఓ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయమని చెప్పి ఆయన కూడా సూచనలు ఇచ్చారు. ఏ ఎయిర్పోర్ట్ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఆల్రెడీ ప్యాసింజర్ ట్రావెలింగ్ అంతా జరుగుతుంది. ప్యాసింజర్ ట్రావెలింగ్తో పాటు కార్గో ఫెసిలిటీస్ కానీ, ఎంఆర్ఓ ఫెసిలిటీస్ కానీ, ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ కానీ, ఇలా అదనంగా ప్రతి ఎయిర్పోర్ట్కి అదనంగా ఏదో ఒక యాక్టివిటీ కూడా జోడించి ఆ ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా సూచించారు. చాలా సలహాలు కూడా ఇచ్చారు. అవన్నీ కూడా డీటెయిల్డ్గా మళ్ళీ మినిస్ట్రీ తరఫున మేము అన్నీ కూడా స్టడీ చేసి మ్యాక్సిమం సపోర్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాలని చెప్పే ఆలోచనతో మేము కూడా ఆయనకి హామీ ఇచ్చాం. మరి భవిష్యత్తులో ఎందుకనంటే ఈ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ సుమారు 16% గ్రోత్ రేట్తో ఈరోజు అభివృద్ధి చెందుతుంది. చాలా ఎయిర్పోర్ట్స్ నరేంద్ర మోదీ గారి తాలూకా ఆశీస్సులతో గత 10 సంవత్సరాలుగా 74 ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ ఈరోజు 157 చేసుకున్నాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా డెవలప్ చేయాలన్న ఆలోచనతో మోదీ గారు కూడా మా అందరికీ ముఖ్యంగా గైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎయిర్పోర్ట్స్ని, ఏవియేషన్ని ఒక ఇంపార్టెంట్ సెక్టర్గా మేము భావించి మేము దాన్ని ముందుకు డ్రైవ్ చేయాలని, ఒక యువ కేబినెట్ మంత్రిగా నేనైతే ఒక ప్రయారిటీగా తీసుకొని ముందుకు నడిపిస్తున్నాం. స్టేట్స్ కూడా ఇలా ప్రోయాక్టివ్గా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నేను చెప్పుకోవాలి, ప్రోయాక్టివ్గా పర్సూ చేస్తుంది సివిల్ ఏవియేషన్ని మా రాష్ట్రంలో ఎలా వినియోగించుకోగలం. సో అలాంటి ప్రోయాక్టివ్ స్టేట్స్ కూడా మాకు వచ్చినప్పుడు అది ఖచ్చితంగా మాకు కూడా యాడెడ్ బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఈరోజు జరిగినటువంటి మీటింగ్ చాలా చక్కగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి ఒక మంచి దశ దిశ నిర్దేశం చేసే విధంగా ఈ మీటింగ్ జరిగింది కాబట్టి చాలా ఆనందంగా ఉంది ఈరోజు. ప్రత్యేకంగా ఆయన కూడా టైం తీసుకొని మా మినిస్ట్రీకి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, మరి అలాగే మా అధికారులందరూ కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా వాళ్ళు కూడా ఈరోజు chandrababu naidu గారు కలవడంతో పాటు మా మినిస్ట్రీ తాలూకు విషయాలన్నీ కూడా చెప్పారు. దీన్ని ఖచ్చితంగా భవిష్యత్తులో ఇది ఏదైతే ఈరోజు రివ్యూ మీటింగ్ వరకు జరిగిందో దాన్ని యాక్షన్ రూపంలో కూడా భవిష్యత్తులో కార్యాచరణ రూపంలో దాల్చడానికి కూడా మా వంతు ఎక్కడ కూడా ఎటువంటి బ్యాక్లాగ్స్ లేకుండా ముందడుగు వేస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో ఈ ఎయిర్పోర్ట్స్ నిర్మాణం కానీ ఇవన్నీ సాధ్యమైనా కేంద్రం నుంచి ఎటువంటి సహకారం ఉంటుంది ఎయిర్పోర్ట్స్ నిర్మాణం విషయంలో?
కేంద్ర ప్రభుత్వం ఎక్కడైనా సరే, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనే కాదు, ఏ రాష్ట్రంలోనైనా సరే ఒక ఎయిర్పోర్ట్ తయారు చేయాలి అన్నప్పుడు వాళ్ళు ల్యాండ్ కానీ ఎయిర్పోర్ట్ అథారిటీకి అప్పచెప్తే ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచే మొత్తం అంతా ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అంతా కూడా మేము చూస్తూనే వచ్చాం. ఇదే పద్ధతిలో గతంలో అన్నీ కూడా జరిగాయి. సో ఆ విషయం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాం. ఆర్థికంగా మీరు ల్యాండ్ కానీ పుల్అప్ చేసుకొని ఎయిర్పోర్ట్ అథారిటీకి ఇవ్వగలిగితే కేంద్ర ప్రభుత్వం తరపునే ప్రతి ఒక్క పైసా కూడా పెట్టి ఎయిర్పోర్ట్స్ డెవలప్ చేస్తామని చెప్పాం. కాబట్టి ఆ మోడల్లో ఖచ్చితంగా రాష్ట్రం మీద ఆర్థిక భారం తగ్గుతుంది, కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం వాళ్ళు పొందొచ్చు.
ఎన్ని ఉంటున్నాయి సార్? అంటే అవకాశం ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు మరి ఇంకొక 7 అంటున్నారు కదా కొత్తగా, వాటిలో ఇమీడియట్ గా
అవి కూడా లొకేషన్స్ చెప్పాను కదా, లొకేషన్స్ పెట్టాం. ఇమీడియట్గా ఏవేవి జరుగుతాయనేది కూడా మళ్ళీ డీటెయిల్డ్గా మేము కూడా స్టడీ చేసుకోవాలి. ఎందుకనంటే కొన్ని దగ్గరలో మనకి ఆన్ పేపర్ 500 ఉందో 700 ఉందో 800 ఉందో అని అనొచ్చు, కానీ అక్కడికి వెళ్ళి మేము సైట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఎంక్రోచ్మెంట్స్ ఉండొచ్చు, అక్కడ ల్యాండ్ తాలూకా టెరైన్ వేరేగా ఉండొచ్చు. కాబట్టి డీటెయిల్డ్ స్టడీ చేయాలి. ఆయన కోరిక ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఇవ్వాలనేది chandrababu naidu గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున కోరిక కోరడం జరిగింది.
ఈ ఫ్లైట్ అవైలబిలిటీ ఫ్లైట్
కాబట్టి మేము డీటెయిల్డ్ ఇన్స్పెక్షన్ మేము చేస్తాం.
అన్న, ఈ ఇండిగో సంస్థ ద్వారా ఫ్లైట్ అవైలబిలిటీ పెడతాము ఆ గన్నవరం నుంచి రెగ్యులర్ ఢిల్లీకి.
అంటే ఒక ఎయిర్పోర్ట్ ఎస్, అన్ని ఎయిర్పోర్ట్ ఎయిర్లైన్స్ను కూడా ఈరోజు సంప్రదించి కనెక్టివిటీ కూడా ఏ రకంగా పెంచాలన్న దాని మీద మేము దృష్టి పెడుతున్నాం. ఇప్పటికే మనం చూసాం 2 నెలల్లో, ఎందుకనంటే chandrababu naidu గారు అమరావతిని మళ్ళీ డెవలప్ చేస్తామని గట్టిగా బలంగా దాని మీద వర్క్ చేస్తున్నారు. కాబట్టి విజయవాడ కనెక్టివిటీ కూడా ఈరోజు చాలా పెరిగింది. దానికి బాంబే నుంచి 2 ఫ్లైట్లు ఈ వితిన్ 100 డేస్ లోపలే 2 ఫ్లైట్లు మనం స్టార్ట్ చేసాం. అలాగే మనకి ఢిల్లీకి కూడా కొత్తగా మరొక ఫ్లైట్ మనం స్టార్ట్ చేయబోతున్నాం.
ఈ రకంగా కనెక్టివిటీ బెంగళూరుకి కూడా మళ్ళీ విజయవాడ నుంచి కొత్తగా ఫ్లైట్ వేయబోతున్నాం. అలాగే విశాఖపట్నం టు విజయవాడ అతి త్వరలోనే ఆ కనెక్టివిటీని కూడా మళ్ళీ పెంచబోతున్నాం. తిరుపతి నుంచి కూడా కొన్ని కనెక్షన్స్ ఉన్నాయి ఢిల్లీకి, బాంబేకి, దాని మీద కూడా దృష్టి పెడుతున్నాం. సో కనెక్టివిటీని కూడా ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు కనెక్టివిటీ మీద కూడా దృష్టి పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవియేషన్లో కొంచెం ముందంజలో ఉండడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం.
ఎయిర్పోర్ట్ అంటే డిస్టెన్స్ ఉండాలని చెప్పి ఉంటుంది కదా, సో
అవన్నీ టెక్నికల్గా ఎయిర్పోర్ట్ టు ఎయిర్పోర్ట్ ఏవైతే ఉన్నాయో అన్ని క్యాల్కులేట్ చేసుకొని ఫీజిబిలిటీ స్టడీ చేసి ల్యాండ్ అవైలబిలిటీ చూసుకొని రాష్ట్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో మళ్ళీ ఎయిర్పోర్ట్స్ ఏవైతే లొకేషన్స్ చెప్పామో అవన్నీ డీటెయిల్ స్టడీ చేసి మేము తెలియజేస్తాం.
ఓకే.